ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season 9 day 12 episode review అన్నమాట. అబ్బబ్బబ్బా, చాలా బాగుందండి నిజంగా చెప్పాలి అని అంటే. మన ఇంట్లోనే మన కుంపటిలోనే వేరు కాపురాలు అన్నట్టుగా ఒకటే ఇంట్లో ఉండి ఇండివిజువల్గా ఉంటారన్నట్టుగా మారిపోయిందన్నమాట. ఏంటంటే ఈరోజు మనకి ఒకరు హౌస్లోకి ఓనర్గా వెళ్ళడానికి అన్నట్టుగా టాస్క్ ఇచ్చారు. నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఉంది. అసలు చెప్పాలి అని అంటే రీతు ఏంటో, ఆమె వ్యవహారం ఏంటో అదైతే ఎవ్వరికి అర్థం కాదు. బట్ డీమన్ పవన్ తన వెంట అంటే ట్రాక్ నడిపిస్తున్నాడు కదా, తన వల్ల తన గేమ్ చెడిపోకుండా తను ఎలిమినేట్ అయిపోకుండా చూసుకుంటే బాగుండు అనిపించింది. సో టూ ఫేసెస్గా డబుల్ గేమ్ చాలా ప్లే చేస్తుంది, స్ట్రాటజీ ప్లే చేస్తున్నట్టుగా అనిపించింది రీతు. నేను కొంచెం అనిపించింది, కాకపోతే ఈరోజు అయితే టోటల్గా కన్ఫర్మ్ అయిపోయింది. అదేంటో మాట్లాడేసుకుందాం ఇంకా మరి. అక్కడ అండి మనకి నైట్ నా టాస్క్లు ఇచ్చినప్పుడు యాపిల్స్ అనేది దాచిపెట్టేస్తారు కదా, శ్రీజ అండ్ మనీష్ వాళ్ళందరూ ఆ లివింగ్ రూమ్లో తనుజ వాటర్ బాటిల్ అవన్నీ దాచి ఉంచుతారు కదా, దాని గురించి డిస్కషన్ అనేది జరుగుతుంది. యాపిల్స్ చాలా ఉండే ఎవరో తీసుకున్నారు అని చెప్పేసి తీసి దాచుంచారు అని చెప్పేసి డిస్కషన్ జరుగుతుంది. అక్కడ మనకి డీమన్ పవన్ కూడా అంటాడు, ఈ రోజు జరగలేదు అది, నిన్న నైటే జరిగిపోయింది, సో అది ఎవరు గమనించలేదు, బట్ అది ఎవరో తెలియాలి అని చెప్పేసి చెప్తాడు అన్నట్టు. ఇంకా అంటే అదేంటిది మనకి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు అందరినీ గార్డెన్ ఏరియాలోకి రమ్మని చెప్పేసి. మొసలి పట్టులాగా మీరు పట్టిన పట్టుని రోఫ్ వారు అభినందిస్తున్నారు. సో క్యాప్టెన్ అయినందుకు క్యాప్టెన్ వాళ్ళు తన ఫోటోని స్టిక్ చేయమని చెప్తారన్నమాట. అక్కడ మనకి తన ఫోటోని అంతే భరణి అండ్ డీమన్ పవన్ ఇద్దరు కలిసి పెట్టేస్తారు. ఇంకా వచ్చేసి అండి ప్రియా డీమన్ పవన్తో అక్కడ ఏంటనంటే వాష్రూమ్లోన ఎక్కడనో మనకి సోల్జర్ పవన్ మనకి డిస్కషన్ రూమ్ ఉంటుంది కదా, అందులో సోల్జర్ పవన్, రీతు, డీమన్ పవన్ ముగ్గురు ఉంటారు. అక్కడ ఏదో డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రియా వచ్చేసి ఇట్లా కిచెన్లో ఫ్లోరా ప్లాట్ఫామ్ పైన కూర్చున్నది, అదేవిధంగా మనీష్ కూర్చున్నారు. ఫ్లోరా వచ్చేసి కాలు కిందకి ఉంది, మనీష్ షూ వేసుకొని ఉన్నారు. కొంచెం కాలు కిందకి పెట్టండి అని అంటే తను ఏదో మాట్లాడాడు అని చెప్పేసి వాళ్ళ గురించి ఇక్కడి అక్కడ అక్కడి ఇక్కడ మనకేమంటారు మన నారదమునిలాగా చాడీలు చెప్పడం అంటారు చూడండి, ఆ విధంగా అన్నమాట. తనని పిలువు వెంటనే పెంట అనేది నేను ఆయన మాత్రము మనీష్ నేను కిచెన్ ఏరియాలోకి నేను అస్సలకే రానివ్వను అని చెప్పేసి చెప్తుంది. ఆయన వెంటనే పిలిచి మాట్లాడు, అక్కడే పంచాయతీ అనేది తెగిపోతుంది అని అంటే, సో డీమన్ పవన్ అంత పెద్ద పట్టించుకోడు, అవసరమా దానికి వాళ్ళు పిలిచినా రారు, అవసరం లేదు అని చెప్పేసి సైలెంట్గా చెప్పేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా ఇక్కడ అండి మనకి టెండెన్స్లోంచి ఒకరు పర్మనెంట్ ఓనర్గా కావడానికి అని చెప్పేసి టాస్క్ ఇస్తారన్నమాట. ఏంటనంటే ప్రతి రౌండ్లో స్టార్ట్ బటన్ మోగుతుంది, స్టార్ట్ బజార్ ఎండ్ బజార్ ఉంటుంది. ఏంటన్నా అంటే అక్కడ స్టేజ్ పైన నుండి ఓనర్స్లోంచి ఇద్దరు టాయ్స్ ఉంటాయి కదా, సాఫ్ట్ టాయ్స్, బాల్స్, చిన్న చిన్న బాల్స్ ఉంటాయి కదా, అవి విసిరేస్తూ ఉంటే వాళ్ళు క్యాచ్ చేసేసి గో అనగానే వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ బాస్కెట్లో వేసుకొని ప్రొటెక్ట్ చేసుకోవాలన్నమాట. ఎవరి దాంట్లో అయితే తక్కువగా ఉంటుందో వాళ్ళు అవుట్, లాస్ట్ వరకు ఎవరి దాంట్లో అయితే ఎక్కువగా ఉంటుందో వాళ్ళు విన్నర్స్ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ రౌండ్లో వచ్చేసి ప్రియా సంచాలకురాలుగా ఉంటుంది. త్రో చేసే వాళ్ళేమో మనకి ఎవరు అని అంటే మన మనీష్, శ్రీజ ఇద్దరు ఉంటారన్నమాట. అక్కడ సుమన్ శెట్టి చాలా బాగా ఆడతాడు. ఎవరు తీసుకోకుండా మనం ఏమంటారు టీ షర్ట్ కోట్ ఉంటుంది కదా, కోట్ని దాని మీద కప్పేసి తను ప్రొటెక్ట్ చేసుకుంటాడనమాట. అక్కడ వాళ్ళు అంటూ ఉంటారు, శ్రీజ అండ్ మనీష్ వాళ్ళందరూ అంటారు సుమన్ శెట్టి బాగా ఆడుతున్నారు అని చెప్పి. ఏంటంటే అక్కడ ఫ్లోరా వచ్చేసి సంజన గారిది పట్టుకునేసరికి రీతు వచ్చేసి ఫ్లోరా దాంట్లోంచి, సంజన దాంట్లోంచి, ఇమాన్యుల్ ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో డిఫెండ్ చేసుకోవడము, గేమ్ ఆడటం, స్ట్రాటజీలు ప్లే చేయడం సమయంలో సో ఒకరి దాంట్లో నుంచి ఒకరికి వెళ్ళిపోతుంది. అక్కడ వచ్చేసి ఫ్లోరా అవుట్ అయిపోతుంది అనమాట ఫస్ట్ రౌండ్లో. తర్వాత సంజన కూడా గివప్ ఇచ్చేస్తుంది మధ్యలోనే, ఎందుకో తెలియలేదు. కాకపోతే ఏంటనంటే తనకి మొన్ననే పాప, చిన్న పాప పుట్టింది కాబట్టి ఈ రిస్క్ అవసరమా అని అనుకున్నట్టున్నది. సో ఎంత హార్డ్గా ఉంటుందా అని అనుకోని కావచ్చు మరి తను మధ్యలోనే గివప్ ఇస్తుంది. తను మాట్లాడుతూ ఉంటే వీళ్ళు నువ్వు మధ్యలోనే గివప్ ఇచ్చావు, నువ్వు మాట్లాడుతున్నావా, నీకు అర్హత లేదు అన్నట్టుగా మాట్లాడతారన్నమాట. ఏంటని అంటే తను అనౌన్స్ చేసేస్తుంది, నేను గివప్ ఇస్తున్నాను, సో నేను అక్కడ ఏమంటారు మన సపోర్టర్గా ఉంటాను అని చెప్పేసి చెప్తుంది. ఒక బిగ్ బాస్ యాక్సెప్ట్ చేస్తారు. ఫ్లోరా అండ్ సంజన పక్కకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ రౌండ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సెకండ్ రౌండ్లో త్రోవర్స్ వచ్చేసి మనకి భరణి అండ్ సోల్జర్ పవన్ ఇద్దరు ఉంటారు. మనకి ఇంకా వచ్చేసి ఫ్లోరా అండ్ సంజన టెండెన్స్కి సపోర్ట్గా చేయొచ్చు అని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారనమాట. అక్కడ వచ్చేసి ఫ్లోరా అండ్ సంజన సుమన్ శెట్టి గారిది తీసుకోవాలని చూస్తారు. భలే కొడతాడండి సుమన్ శెట్టి గారు, దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ హ్యాండ్స్ పైన కొడుతూనే ఉంటారన్నమాట. అక్కడ ప్రియా ఫస్ట్ అనౌన్స్ చేస్తుంది, ఎవరైతే కొడతారో వాళ్ళని నేను గేమ్ నుంచి అవుట్ చేస్తానని చెప్పేసి చెప్తుంది. బట్ అది ఏంటి అని అంటే సంచాలకురాలుగా ప్రియ ఫెయిల్ అయినట్టుగా అనిపించింది. ఎందుకు అని అంటే అది డిఫెండ్ చేసుకోవడమే. సో అక్కడ సుమన్ శెట్టి గారిని గేమ్ అవుట్ అని చెప్పేశారు. బట్ వేరే వాళ్ళ విషయంలో అది గేమ్ ఆడుతున్నారు, డిఫెండ్ చేసుకుంటున్నారు అని అంటే అక్కడ సంజన చాలా ఫైట్ చేస్తుంది. అది వేరే వాళ్ళకైతే ఒక రూలు, మీకు ఫేవర్స్ అయితే ఒక రూలు, సో అది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పేసి చెప్తాదన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏమంటారు మన రీతు సంజన మధ్య చాలా గొడవ జరుగుతుంది. తీసుకున్నప్పుడు సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి చాలా గొడవ జరుగుతుంది. రీతు సుమన్తో వాళ్ళని ఏమంటారు ఖచ్చితంగా ఆపండి, నాకు సపోర్ట్ చేయరు ఎలాగో వాళ్ళు, ఇప్పుడు నేను గొడవ పెట్టుకున్నా కాబట్టి వాళ్ళు నా దగ్గరికే వస్తారు, సో మీరు ఆపేసేయండి, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి సుమన్ శెట్టిని అడుగుతుంది. అదేవిధంగా రాము రాతోని కూడా ఉంటే మనం ఇద్దరమే ఉండాలి, ఇద్దరు ఇంట్లో నుంచి ఒకరు అవ్వాలి, నాకు సపోర్ట్ చేయి, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి రీతు చెప్తుంది అన్నమాట. సో ఇంకా అక్కడ మనకి థర్డ్ రౌండ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అక్కడ శ్రీజ సంచాలకురాలుగా ఉంటుంది. హరీష్ అండ్ మనకి ఏమంటారు పవన్, డీమన్ పవన్ బొమ్మలన్నీ వేస్తూ ఉంటారు, వీళ్ళు పట్టుకుంటూ ఉంటారు అనమాట. వీళ్ళు ఒక్కొక్క సంచాలకులు వచ్చినప్పుడు ఒక్కొక్క రూల్స్ అనేది పెట్టారన్నట్టు. శ్రీజ వచ్చినప్పుడు ఏంటి అని అంటే వంగకూడదు, జంప్ చేయకూడదు, సో హ్యాండ్స్ ఒక్కొక్కరు నెక్ పట్టుకోకూడదు, అవన్నీ రూల్స్ పెట్టారు. అది ఎవరైతే చేస్తారో వాళ్ళు అవుట్ అని చెప్పేసి, గేమ్ నుండి అవుట్ అని చెప్పేసి అనౌన్స్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఇమాన్యుయల్ రీతు వచ్చేసి రాము మొత్తము తన బాస్కెట్లో నుంచి బొమ్మలన్నీ తీసుకున్నప్పుడు తను అలాగే హ్యాండ్స్ వెనక్కి ఫోల్డ్ చేసుకొని ఉంటాడన్నట్టు. సో అక్కడ ఇమాన్యుయల్ తన బొమ్మలన్నీ రాముకి ఇస్తాడు. నువ్వు అసలు ఎందుకు మాట్లాడట్లేదు, నువ్వు ఎందుకు డిఫెండ్ చేసుకోవట్లేదు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, నీ గేమ్ నువ్వు ఆడు అని చెప్పేసి అంటాడంట. అప్పటి వరకు కూడా తనుజ అస్సలకి ఏం మాట్లాడలేదు. బట్ మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని అన్నప్పుడు మాత్రం ఇంకా అందుకుందండి తనుజ. సో అక్కడ నువ్వు ఆల్రెడీ మాట్లాడుకున్నావు, సుమన్ శెట్టితోటి మా గారితో మాట్లాడావు, రాముతోటి కూడా వీళ్ళని తీసేయాలి, ఉంటే మనం ఇద్దరమే ఉండాలని చెప్పేసి నువ్వు మాట్లాడావు, నీది గ్రూపిజం కాదా, నీకు సపోర్ట్ లేదా అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావా. సో రాముకి కరెక్టే మాట్లాడుతున్నాడు కదా ఇమాన్యుయల్, అది కరెక్టే డిఫెండ్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి చెప్తారన్నమాట. అక్కడ మనీష్ బొమ్మలను వేసేటప్పుడు ఫస్టే అంటాడనమాట, మీలో ఎవరైనా గివప్ ఇవ్వాలనుకుంటే ఫస్టే ఇవ్వండి, మా టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి అంటే, నువ్వు అన్న నువ్వు ఇక్కడ నా ప్లేస్లో మా ప్లేస్లో ఉండి చూడు, ఈ గేమ్ చేయబట్టికి మంచిగా ఉన్న వాళ్ళని కూడా మేము ఒకరికొకరు అపోజిట్ అయిపోయాము. సో ఇక్కడ ఉండే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అనేది ఏంటి అనేది. మేము మా ఎఫర్ట్స్ అన్ని పెట్టి మేము ఆడుతున్నాము, మీరు ఆ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇమాన్యుయల్ చెప్తాడు. ఇమాన్యుయల్ అంటే కరెక్ట్గా మాట్లాడతాడు. ఇమాన్యుయల్, తనుజ, సంజన, సో కరెక్ట్ మాట్లాడే వాళ్ళు అని అంటే వీళ్ళు ముగ్గురే అన్నమాట. సో ఫ్లిప్ గారు. సో ఉన్నదానికోసం కరెక్ట్గా మాట్లాడతారు, తప్పుంటే మాత్రం కరెక్ట్గా ఫైట్ చేస్తారు. సో వీళ్ళ ముగ్గురు మాత్రం కరెక్ట్గా ఉంటారు, బాగా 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 మాట్లాడతారన్నమాట. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి అక్కడ రాము ఎమోషనల్ అవుతాడు, మధ్యలో గ్యాప్ వస్తుంది. రాముని అనేసరికి రాము ఎమోషనల్ అవుతాడు, మనీష్ వచ్చేసి తనను ఓదారుస్తారనమాట. అక్కడ ఇమాన్యుయల్ ఎమోషనల్ అవుతాడు, తర్వాత వచ్చేసి రీతు ఎమోషనల్ అవుతుంది. అక్కడ రీతు దాంట్లో తను మళ్ళీ ఫస్ట్ రాము దాంట్లోంచి తీసుకుంటుంది. రాముకి ఇమాన్యుయల్ ఇస్తాడు. మళ్ళీ చాలా డిస్కషన్ అవుతుంది. డిస్కషన్ అయ్యాక మళ్ళీ రీతు మొత్తం రాము దాంట్లో ఇచ్చేస్తుంది. తర్వాత ఇమాన్యుయల్ తన టాయ్స్ తను తీసుకుంటాడు. సో చాలా గందరగోళం గందరగోళం అన్నట్టుగా జరుగుతుంది. లాస్ట్కి వస్తే మాత్రము రీతు బాస్కెట్లో ఏం ఉండవు, రీతు అవుట్ అన్నమాట. ఇక్కడ అండి సంజన అండ్ రీతు మధ్యలో అమ్మో తనుజ సంజన రీతు అమ్మమ్మమ్మో చాలా ఫైటే జరిగింది. మనం కబడ్డీ కో ఆడితే ఏ విధంగా అయితే ఉడుం పట్టు పట్టినట్టు పట్టేసుకొని ఏ విధంగా పక్కకు జరగకుండా ఎటు ఫెసిలిటీస్ లేకుండా అన్నట్టుగా ఉంచేస్తాం కదా, సో ఆ విధంగా జరిగిపోయింది అన్నమాట. నిజంగా చెప్పాలి అని అంటే వీళ్ళకి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు ఏంటని అంటే మిగిలిన రాము అండ్ ఇమాన్యుయల్ ఇద్దరే ఉంటారు. ఫస్ట్ ఏంటని అంటే ఆ ఇద్దరిలోంచి ఎవరిని డిసైడ్ చేయాలనుకుంటున్నారు అని అంటే రీతు ఒక్కతే రాము పేరు చెప్తుంది. సో రాము ఇమాన్యుయల్ ఫైట్ చేయలేదు, తను గ్రూపిజం ఆడాడు అని చెప్పేసి చాలా మాట్లాడుతుంది రీతు. సో ఓకే అని చెప్పేసి రాము పేరు చెప్పేస్తారు. ఫస్ట్ మళ్ళీ రాము పేరు చెప్పినాక మళ్ళీ రాము ఎలాగా అని చెప్పేసి మళ్ళీ మాట్లాడితే ఇటు ఓనర్స్లోంచి ప్రియా అండ్ శ్రీజ ఇందాకనేమో వాళ్ళు రాము పేరు చెప్పకపోతేనేమో రాము అని చెప్పేసి మాట్లాడావు, ఇప్పుడు రాము పేరు చెప్పాక మళ్ళీ రాము ఎందుకని చెప్పేసి ఫైట్ చేస్తున్నావు, అసలు మీ దాంట్లో మీకే డిస్కషన్కి డిసిషన్స్ అనేది కరెక్ట్గా లేవు, ఒక స్టాండ్ మీద ఉండట్లేదు అని చెప్పేసి ఇద్దరు మాట్లాడతారన్నమాట. సో వాళ్ళ మీద కూడా చాలా కౌంటర్స్ వేసేస్తుంది రీతు. ఉంటే ఎందుకున్నారు అని అంటది, లేకపోతే ఎందుకు లేరు అని అడుగుతుంది. అక్కడ ఇమాన్యుయల్ చెప్తాడు, సో ఓకే నాకు రాము అయినందుకు ఎటువంటి ఫీలింగ్స్ అనేది లేదు, బట్ నేను గ్రూపిజం ఆడాను అని అంటున్నారు కదా, సో అది మాత్రం కరెక్ట్ కాదు, నేను ఎంతో ఆడితేనే ఈ స్టేజ్కి వచ్చాను, ఇక్కడికి వచ్చాను, నేను ఈ లెవెల్కి వచ్చాను నేను, సో నా గేమ్ నేను ఆడాను, నేను ఎవరి దాంట్లో నుంచి తీసుకోలేదు అని చెప్పేసి ఎమోషనల్ అవుతాడు. అక్కడ తర్వాత మళ్ళా రాము ప్రియాకి చెప్తాడు అన్నట్టు. ఏంటని అంటే రీతు ఫస్ట్ వచ్చేసి చెప్పింది, మళ్ళీ తర్వాత తను స్ట్రాటజీ ప్లే చేసి నా బాస్కెట్లోంచి మొత్తం తీసేసుకున్నది, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే నువ్వు సైలెంట్గా ఉండడం వల్ల వాళ్ళకి ఒకరికి ఒకరికి గొడవలు అయిపోయి నువ్వు సైలెంట్గా ఉండడం వల్ల నువ్వు ఇప్పుడు ఓనర్ అయ్యావు, చూసావు కదా కర్మ అనేది ఎలా ఉంటుందో, నీ చుట్టే తిరిగిపోయింది, అది నువ్వు కేవలం సైలెంట్గా ఉండడం వల్లనే నీకు హెల్ప్ అనే అంత హెల్ప్ఫుల్గా ఉండేది జరిగింది అని చెప్పేసి ప్రియా అంటది. ఆ ప్రియా, శ్రీజ, రీతు బాగానే ఉన్నట్టుగానే ఉన్నది, మళ్ళీ ఎందుకో ప్లేట్ ఫిరాయించినట్టుగా అనిపించింది. సో ఏంటని అంటే వీళ్ళని గేమ్స్ ఆడనిస్తలేదు, తను ఆడట్లేదు, ఆడే వాళ్ళని కరెక్ట్గా ఆడనిస్తలేదు.
టోటల్గా కన్ఫ్యూజ్ చేసేస్తుంది అన్నమాట అక్కడ ఉన్న పర్సన్స్ని. మనకి బిగ్ బాస్ గారు అనౌన్స్ చేస్తారు మన టెన్ ఓనర్స్ నుంచి ఎవరు ఓనర్గా అని చెప్పేసి వాళ్ళ రాము పేరు అనౌన్స్ చేసేస్తారు. సో ఓకే అని చెప్పేసి రాము ఇంకా ఓనర్ అయిపోతాడనమాట. అక్కడ తనుజ ఎమోషనల్ అవుతుంది, నువ్వు అక్క అక్క అని పిలిచి తను కనుసైగా చేసింది, మేము ఇద్దరం ఉండాలని అంటే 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 నువ్వు అప్పుడు మాట్లాడలేదు, నువ్వు సైలెంట్గా ఉన్నావు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పేసి చెప్తుంది. సుమన్ శెట్టి గారిని అయితే నిజంగా అంటే నిజంగా మెచ్చుకోవాలి. తను గేమ్ ఆడేటప్పుడు ఆ బాస్కెట్ పైన మంచిగా కోటు వేసేసి ఎవరైనా ముట్టడానికి వస్తే చేతితోటి హ్యాండ్ తోటి కొట్టాడనమాట. చాలా బాగా ఆడాడు నిజంగా చెప్పాలంటే. సో ఇంకా బాగా ఆడితే బాగుండు అనిపించింది, ఫైట్ చేస్తే బాగుండు అనిపించింది. బట్ తను ఎందుకో అంత తొందరగా ఫైట్ చేయట్లేదు. చేస్తే మాత్రం కంపల్సరీ బాగా ఆడతాడు. అందరూ వాళ్ళు నిజంగా చెప్పాలంటే ఈ రోజు ఓనర్సే సుమన్ శెట్టి గారిని చాలా మెచ్చుకున్నారు, తనుజ కూడా. సో మీరు ఒక్కరే కరెక్ట్గా ఆడారు, ఎవ్వరు కరెక్ట్గా ఆడలేదు, కరెక్ట్గా అనిపించింది. ఇక్కడ సుమన్ శెట్టి విషయంలో ఏంటి అని అంటే సంజన గొడవ పడుతుంది, ప్రియా ఏంటి అని అంటే డిఫెండ్ చేసుకోవట్లేదు, కొట్టాడు అని చెప్పేసి అవుట్ అని అంటది. మిగతా వాళ్ళకేమో ప్రియా సంచాలకురాలుగా ఉన్నప్పుడు శ్రీజ ఎందుకు మాట్లాడిందో అర్థం అవ్వలేదు. అక్కడ ఒక్క పాయింట్ రేస్ చేస్తే బాగుండు అనిపించింది. ఏంటి అని అంటే మిగతా వాళ్ళది డిఫెండ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి చెప్తారు. అంటే వాళ్ళకు ఒక రూలు, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళైతే ఒక రూలు, మీకు ఇష్టం లేని వాళ్ళైతే ఒక రూలు అని చెప్పేసి సుమన్ శెట్టి బదులు కూడా సంజన గారే మాట్లాడారు. సో ఇక్కడ మళ్ళీ సంజన ఫ్లోరా ఒకటైపోయారు, వీళ్ళంతా ఒకటైపోయారు. కానీ భరణి అంటాడు గ్రూప్లో ఒకరు చేయబట్టికే గ్రూప్ మొత్తం చెడిపోయింది అని చెప్పేసి చెప్తాడనమాట. అక్కడ తను ఫ్లోరా, భరణి, సుమన్ శెట్టి వీళ్ళందరూ డిస్కషన్ చేసుకుంటారు రీతు గురించి. అవి ఏం పట్టించుకోలేదు, తన గేమ్ ఆడిందా కథం, తను వెళ్ళిపోయింది, తన ఎంజాయ్ తనే చేస్తుంది. సో ఎక్కడికి వెళ్ళి అయితే రెండు ఏమంటారు, రెండు కాకులు కొట్లాడుకుంటే రొట్టె ముక్క వచ్చేసి నక్కెత్తుకుపోయిందో ఏదో ఉంటుంది కదా అండి సామెత, కరెక్ట్గా రావట్లేదు. సో ఆ విధంగా అనమాట వీళ్ళు వీళ్ళు కొట్లాడుకొని మధ్యలో రాముని ఓనర్ చేసేసారు. సో మళ్ళీ ఫైట్ చేద్దామని చెప్పేసి తనుజ ఇమాన్యుయల్ తోటి చెప్తుంది. ఫైట్ చేస్తారా అంటే కంపల్సరీగా ఫైట్ చేస్తారు. తనుజ అస్సలకే ఊరుకోదు, చాలా బాగా ఆడుతుంది. ప్రేరణ తర్వాత మళ్ళీ తనుజ అని ఇంతవరకు అయితే బిగ్ బాస్ సీజన్లలో అయితే చాలా బాగా ఎఫర్ట్స్ పెట్టి ఆడింది ఫస్ట్ ప్రేరణ, తర్వాత ఇప్పుడు తనుజ. చాలా బాగా అనిపిస్తుంది తను ఆడుతూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. Okay, bye.